చేపల పులుసు స్టైల్లో బెండకాయ పులుసు పెడుతున్నాం. పచ్చిమిరకాయలు, బెండకాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ ఆడుకోవాలి. ఇప్పుడు మనం బాగా పెట్టుకుని నూనె వేసుకుని బెండకాయలు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇలా బాగా వేపుకోవాలి. వేపుకుని లోపల మనం కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం రెడీ పెట్టుకోవాలి. పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు బాగా ఫ్రై అయ్యింది. మనం పక్క తీసుకోవాలి. ఇవి ఇలాగా ఇలా చేసుకోవడం వల్ల బెండకాయలు కూరలో జిగురుగా అనిపించమాట. ఇలా పక్క తీసుకొని మనం ముందుగా ఏ పెట్టుకుంటే వల్ల మనకి కూరలో జిగురు అనిపించు, పిల్లలు చాలా ఇష్టంగా తినొచ్చు. ఇలా బెండకాయలు పక్కన పెట్టుకున్నాము. మనం నూనె వేసుకుని మసాలా ఉల్లిపాయని టమాటా ఆడుకున్నాం కదా ముందు మిక్సీ, అది ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇలా వేగుతుండగా ముందు కోసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు వేసుకొని కొద్దిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఎంత కాదు, నీసు కూర కాదు కాబట్టి కొద్దిగా. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగింది చూడండి, ఎర్రగా వేగింది. మనం ఇప్పుడు ఇవన్నీ ఉప్పు, కారం, పసుపు వేపుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. మనం ముందుగా చింతపండు పిసుక్కుని పెట్టుకున్నాం వాటర్ కూడా చింతపండు వాటర్ వేసుకోవాలి తగినంత, ఎక్కువేం కాదు. చూడండి మన కూర రెడీ. చేపల పులుసు స్టైల్లో ఒక ఐదు నిమిషాలు మరిగాక దింపేసుకోవడమే. రెడీ అయిపోయిందండి మన బెండకాయ పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్.